Guppedantha Manasu serial telugu ప్రేక్షకులతో పాటు కన్నడ ప్రేక్షకులు కూడా మర్చిపోలేకపోతున్నారు. హొంగనసు అనే పేరుతో అక్కడ కూడా టెలికాస్ట్ అయిందన్న సంగతి తెలిసిందే. ఎక్కడ అయిపోయిన కొన్ని రోజులకి అక్కడ కూడా సీరియల్ కంప్లీట్ అవడంతో ప్రేక్షకులందరూ చాలా డిజాస్టర్గా ఫీల్ అవుతున్నారు. త్వరలోనే కన్నడలో కూడా హొంగనసు టూ స్టార్ట్ అవ్వాలని ఆ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే వాటన్నిటి మెమరీస్ని మర్చిపోలేకపోతున్నారు. అందులో కొన్ని సీన్స్ని వాళ్ళు కూడా ఎడిట్ చేసి సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఒకరోజు సీన్ ఏంటి అంటే, వసు మ్యామ్ ఎగ్జామ్ కోసం చదువుకుంటూ కూర్చుంటారు ఒక బెంచ్ పైన. అప్పుడు అక్కడికి వచ్చిన రిషి సార్ తనకి లైటింగ్ కనబట్టలేదని ఉద్దేశంతో తన కార్ లైట్ని వేయడం, అదంతా వసు చూడడం, అక్కడ పేపర్స్ ఎగిరిపోవడం, ఇద్దరు కలిసి ఆ పేపర్స్ని తీయడం, వీటన్నిటి సీన్స్తో పాటు అసలు చాలా చాలా బాగుంది. అసలు మొత్తం అసలు ఆ వీడియో అంతా ఆ రోజు మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది ఆ ఎపిసోడ్. దాన్ని అంతటినీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ లవ్ సీన్స్ని ఎప్పటికప్పుడు ఎడిట్ చేస్తూ ఫ్యాన్స్ అనేది వీడియోస్ రూపంలో పెడుతూ ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. ఈరోజు ఆ సోషల్ మీడియాలో మొత్తం ఈ వీడియో వైరల్ అవుతూ ఉంది. వాటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.